Hello everyone, welcome back to our channel N R seller. ఈరోజు మన ఛానల్లోకి ఒక మంచి సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే అమ్మడానికి తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో మనం ఈ ట్రాక్టర్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని పూర్తిగా చూడడం ద్వారా ఈ ట్రాక్టర్పై ఉన్న డౌట్స్ అన్నీ మీకు క్లియర్ అవుతాయి. అలాగే మీరు కనుక ఏమైనా అమ్మాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపగలరు. అలాగే మీరు ముందుగా వీడియోని లైక్ చేయనట్లయితే వీడియోని లైక్ చేసుకోండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీరు ముందుగా చూడగలుగుతారు. ఒక టాపిక్లోకి వెళ్తే ఈరోజు మన ఛానల్లోకి ఒక మంచి second hand John Deere five zero five zero D four wheel drive tractor అయితే అమ్మడానికి తీసుకురావడం జరిగింది. ఒక ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు నవంబర్ నెలకు చెందినది. ఒక ట్రాక్టర్కి ఎక్కువ రిపేరింగ్ ప్రాబ్లమ్స్ అనేటివి లేవని ఓనర్ గారు అయితే అన్నారు. అలాగే ఒక ట్రాక్టర్ యొక్క పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయని చెప్పారు. మరియు ఈ యొక్క ట్రాక్టర్ పైన ఎలాంటి రిపేరింగ్ అనేది లేదు. అలాగే ఈ ట్రాక్టర్ పైన ఎలాంటి ఫైనాన్స్ అనేటివి లేవని ఓనర్ గారు అయితే అన్నారు. ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు నవంబర్కి చెందినది. ఓనర్ గారు ఈ ట్రాక్టర్తో పాటు జేడీ రూట్ వేటర్ నలభై రెండు బ్లేడ్లదైతే అమ్మాలనుకుంటున్నారు. ఒక ట్రాక్టర్ యొక్క హెచ్పి వచ్చేసి ఫిఫ్టీ హెచ్పి. ఒక ట్రాక్టర్ కేవలం ఎనిమిది వందల ఐదు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఒక రీడింగ్ వచ్చేసి కేవలం ఎనిమిది వందల ఐదు కిలోమీటర్లు. ఒక ట్రాక్టర్ యొక్క టైర్స్ చూసుకుంటే నైంటీ పర్సెంట్ వరకు అయితే ఈ యొక్క ట్రాక్టర్స్ యొక్క టైర్స్ అనేటివి ఉన్నాయి. ఇక ట్రాక్టర్ యొక్క లొకేషన్ వచ్చేసి తెలంగాణలోని కామారెడ్డిలో ఉంది. మీకు కనుక ఈ ట్రాక్టర్ కొనాలని ఆసక్తి ఉంటే కింద టైటిల్లో ఓనర్ గారి నంబర్ ఇస్తాను. ఓనర్ గారికి కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. ఓనర్ గారు ఈ ట్రాక్టర్తో పాటు J D rotavator forty two blades అయితే అమ్మాలనుకుంటున్నారు. దీని యొక్క రెండింటి యొక్క రేటు కలిపి ఓనర్ గారు ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు అయితే చెప్పారు. ఇదేం ఫిక్స్ రేట్ కాదు, చాలానే తగ్గిస్తా అని కూడా అన్నారు. ఇక ట్రాక్టర్ యొక్క పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. అలాగే దీనిపైన ఎలాంటి ఫైనాన్స్ అనేటివి కూడా లేవు. ఇక ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు నవంబర్ నెలకు చెందినది. మీకు గనక ఈ ట్రాక్టర్ కొనాలని ఆసక్తి ఉంటే కింద టైటిల్లో ఓనర్ గారి నంబర్ ఇస్తాను. ఓనర్ గారికి కాల్ చేసి మాట్లాడండి. ఇక ట్రాక్టర్కి ఎలాంటి రిపేరింగ్ ప్రాబ్లమ్స్ అనేటివి లేవు. అలాగే పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి మరియు ఎలాంటి ఫైనాన్స్ అనేది లేవు. మీకు గనక ఈ ట్రాక్టర్ కొనాలని ఆసక్తి ఉంటే కింద టైటిల్లో ఓనర్ గారి నంబర్ ఇస్తాను. ఓనర్ గారికి కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసుకోండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీరు ముందుగా చూడగలుగుతారు.